ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, నా దీపము వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. పద్దెనిమిదవ సంకీర్తన ఇరవై ఎనిమిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ లోకమంతటికి నిజమైన వెలుగు యేసు ప్రభువును దేవుడు ఈ లోకానికి పంపించాడు. ఈ భూమికి సూర్యుడు ఎలాగో మానవాళికి యేసు క్రీస్తు అలాగో. ఈ వెలుగు చీకటిలో నశించిపోతున్న వారికి తన వెలుగునిచ్చి పరలోకానికి మార్గము చూపుతుంది. క్రీస్తును అనుసరించు వారే ఈ వెలుగులో ప్రయాణిస్తారు. అనుసరించడము అంటే నమ్మిక ఉంచి విధేయత చూపడం. దేవుడు మనకు వెలుగును రక్షణయునై ఉన్నాడు. యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును. అంధకారమందు కూర్చున్నను యెహోవా మనకు వెలుగుగా నుండును. ఆయన వెలుగు ప్రకాశించినప్పుడు అంధకారము కూడా మనకు మధ్యాహ్నము వలె ఉంటుంది. చీకటి సందేహాలు, తత్తరపాటు ఉన్న సమయంలో ఏమి చేయాలో ఎవరికి తెలియని సమయంలో నిజాయితీ పరులకు సరి అయిన త్రోవ కనిపిస్తుంది. అయోమయములో కొట్టుమిట్టాడే చీకటి రోజులు రావచ్చు. అలాంటప్పుడు వారు దేవుని పట్ల, ప్రభువైన యేసు క్రీస్తు పట్ల భక్తిపూర్వకమైన భయము, విధేయత కనపరిస్తే వారు చేయవలసిందల్లా కేవలము నమ్మకము ఉంచి దేవునిపై ఆనుకోవడమే. ప్రియులారా, మనము ఆ వెలుగు నుండి వెనక్కి తగ్గితే జీవితంలోని అతి ప్రాముఖ్యమైన విషయాల గురించి తెలియక చీకట్లోనూ అజ్ఞానములోనూ ఉండిపోతాము. శాశ్వత అంధకారములోనికి వెళ్ళిపోతాము. అతి భయంకరమైన నరకానికి చేరువవుతాం. మన దీపమును వెలిగించే క్రీస్తును అనుసరిస్తూ ఆయన వెలుగులో మనము ప్రయాణించినప్పుడు దీవెనకరమైన మేలులను మనము స్వతంత్రించుకోవచ్చు. ప్రియులారా, నా దీపము వెలిగించువాడవు నీవే, నా చీకటిని వెలుగుగా చేయువాడవు నీవే అని కీర్తనాకారుని యొక్క ఈ మాటలు ఈ ఉదయకాలము మన జీవితంలో ఒక గొప్ప ఆశను చిగురింపజేస్తూ ఉంటాయి. దేవుని మాట మనలను బలపరిచేదిగా ఉంటుంది. దేవుని మాటను బట్టి మనము జీవించడానికి ఎంతగానో అవకాశము మనము పొందగలము. ప్రియులారా, ఇక్కడ చీకటి, నా దీపము, నేను కలిగినటువంటి చీకటి అనే మాటలు వినిపిస్తూ ఉన్నాయి. చీకటి అనేది మనమేమాత్రము చూడలేనటువంటి పరిస్థితిని అది తెలియజేస్తూ ఉంది. అంత మాత్రమే కాదు, మనము ఎటు కదలలేనటువంటి పరిస్థితిని, కదిలినప్పటికీ కూడా భయముతోనూ భీతితోనూ నిండినటువంటి పరిస్థితులను అవి తెలియజేస్తున్నటువంటిది. చీకటి యొక్క లక్షణాలను గురించి పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడుతున్న మాటలు ఏమిటి అంటే, దుఃఖాన్ని, ఓటమిని, వైఫల్యాన్ని, నష్టాలను, మరణాన్ని, నాశనాన్ని సూచిస్తూ చీకటి అనేది ప్రస్తావించబడింది. అలాగే వెలుగు యొక్క లక్షణాలు కూడా పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడుతూ వచ్చాయి. మహిమను సూచిస్తూ ఉంది. తొలగించే అనుభవము అనుభవాన్ని సూచిస్తూ ఉంది. విజయాన్ని, ఆనందాన్ని, పురోగతిని, సంతోషకరమైన జీవితాన్ని కూడా వెలుగు సూచిస్తూ ఉంది. ప్రియులారా, మనము ఏదైనా తెలియని పరిస్థితిలో ఉన్నాము అనంటే అది చీకటితోనే పోల్చబడుతూ వచ్చింది. కాబట్టి అలాంటి చీకటి అనుభవములో నుండి నా ప్రభు నన్ను వెలిగిస్తారు అనే మాటలో మనము జ్ఞానాన్ని పొందగలుగుతున్నాము అనే సత్యము మనకు బయలుపరచబడుతూ ఉంది. అయితే చీకటి తొలగిపోవాలి అనంటే వెలుగు చేత మనము నింపబడాలి అనంటే మన జీవితంలో తప్పనిసరిగా ప్రియులారా ఒక ఐదు విషయాలను మనము ఎరిగిన వారమై కలిగిన వారమై ఉండవలసి ఉంది. అందులో మొదటి విషయము ఏమిటి అంటే, మన పరిస్థితులను మార్చగలిగినది దేవుడు మాత్రమే, మరి ఇంకెవరు కూడా కానే కాదు. అందుకనే కీర్తనాకారుడు అంటున్నాడు, వెలిగించువాడవు నీవే అనే మాట. కనుక మనలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించడమైనా, మనలో ఉన్నటువంటి అనిశ్చితిని తీసివేయడమైనా, మనకున్న అపోహలన్నిటినీ కూడా, సందేహాలన్నిటినీ కూడా పటాపంచలు చేయడమైనా, మార్గము ఎరగకుండా జీవిస్తున్న మనకు ఒక నూతన మార్గాన్ని బలపరచడమైనా, ఇవన్నీ కూడా కేవలము దేవుని వలన మాత్రమే మనము ఆరాధిస్తున్న ప్రభువైన యేసు క్రీస్తు వారి ద్వారా మాత్రమే మనము పొందగలుగుతాము అనే సత్యము ఈ నూతన దినములో మనము తెలుసుకోవాలి. అందుకే ప్రియులారా, మనము దేవుని వైపు తప్ప మరెవరి వైపు కూడా చూడడానికి ప్రయత్నము చేయకూడదు. అంత మాత్రమే కాదు, మనము తెలుసుకోవలసిన రెండవ సంగతి ఏమిటి అనంటే, దేవుడు మనకు మార్గము చూపుట మాత్రమే కాదు, కానీ మన కష్ట సమయంలో సైతము కూడా మనలను నడిపించి అద్దరికి చేర్చగల సమర్థుడై ఉన్నాడు అనే విషయాన్ని కూడా తెలుసుకోవాలి. అవును ప్రియులారా, మన ధైర్యము మనము కాకూడదు. మన ధైర్యము ఏ లోకములో ఉన్నది ఏదియు కాకూడదు. మన ధైర్యము కేవలము మన దేవుడు మాత్రమే అయి ఉండాలి. ఆనాడు షద్రక్, మేషక్, అబేద్నెగోలు గాని, దానియేలు గాని, దావీదు గాని, ఇంకా భక్తులందరి జీవితాల్లో చూస్తే వారి ధైర్యం వారు ఆరాధిస్తున్న దేవుడే. ఈరోజు ఈ వాక్యము వింటున్న ప్రియులారా, మీరు నేను కూడా ఎలాంటి ధైర్యాన్ని కలిగి ఉన్నామో? మన ధైర్యము లోక సంబంధమైనదా, లేక ఈ లోకమంతటిని సృష్టించిన సృష్టికర్త అయిన మన ప్రభువైన యేసు క్రీస్తు వారిపైన అనేది మనము ఆలోచన చేసుకోవాలి. కీర్తనకారుడు చెప్తూ ఉన్నాడు, వెలిగించేది నా దేవుడు మాత్రమే. కనుక ప్రియులారా, దేవుని యొక్క శక్తి సామర్థ్యాలను ఆ ఎరిగిన వాడే దేవుని యొక్క శక్తి సామర్థ్యాలను బట్టి ధైర్యము పొందుకుంటున్నటువంటి వ్యక్తిగా మనము చూస్తూ ఉన్నాము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనము కేవలము దేవునిని బట్టి ధైర్యము పొంది జీవించవలసిన వారమై ఉంటున్నాం. మూడవ సంగతిని గనక మనము చూస్తే దేవునిపైన ఆధారపడవలసిన వారమై ఉంటున్నాం. నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. నా దేవుడైన దేవుణ్ణి, నా దేవుడైన యెహోవా దేవుణ్ణి మన దేవునిగా చేసుకోవడం అనేది ఎంత గొప్ప భాగ్యము. అందుకనే చాలా వచనాల్లో మనము చూస్తూ ఉంటాం, ఆయన నా ఆశ్రయము, నా కొండ, నా కోట, నా శైలము, నన్ను రక్షించువాడు, నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము అనే మాటలు ఈ కీర్తనలో మనము చూడగలము. అంటే దేవుని పైన నీవు నేను ఎంతగా ఆధారపడటము నేర్చుకుంటామో అంతగా మన పరిస్థితులలో మేలు చూడగలుగుతూ ఉంటాము. ప్రియ సహోదరి సహోదరులారా, అవును, ఏ భయానికైనా మనము వెరవకుండా ఉండడానికి లేక ఏ పరిస్థితులకైనా సరే మనము కృంగిపోకుండా ఉండడానికి మనము చేయవలసిందల్లా దేవునిని మనం ఆధారము చేసుకోవడము. అంటే అన్నిటికీ కూడా మూలము దేవుడే అని ఎరిగి అన్ని పరిస్థితులను కూడా దేవుడు మార్చగలడు అనేటటువంటి ధైర్యాన్ని పొందుకొని ఆ దేవుని పైన ఆనుకోవడము ద్వారా మన జీవితాల్లో మనము మేలును చూడగలుగుతాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, వెలుగుకు చీకటిని పారద్రోలే శక్తి ఉన్నట్లుగానే ప్రభువుకు మన జీవితంలో ఉన్న భయాలన్నిటినీ కూడా తొలగించగలిగినటువంటి మహోన్నతమైన శక్తి ఉంది అనే సత్యాన్ని దయచేసి ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు మర్చిపోవద్దు. మరొక అనుభవము ఏమిటి అనంటే, దేవునిపై ఆధారపడుట మాత్రమే కాకుండా దేవునిని సంపూర్ణముగా విశ్వసించవలసిన వారమై ఉంటున్నాం. పరిశుద్ధ లేఖన భాగము సెలవిస్తుంది, మేము సేవించున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మా దేవుడు మమ్మలను విడిపించగల సమర్థుడు అనే మాట అంటే ఎంత నమ్మకమో యేసు క్రీస్తు ప్రభు కూడా చెప్పారు, నమ్మిక మాత్రమే ఉంచుము అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మన చుట్టూ ఉన్న పరిస్థితులను మనము చూసి నమ్ముతున్నంత ఎక్కువగా మన సృష్టికర్త అయిన దేవుణ్ణి మనము నమ్ముచున్నామా? దేవుని పట్ల బలమైన విశ్వాసాన్ని కలిగి ఉన్నామా? ఎందుకంటే పౌలు చెప్పుచున్నాడు, వెలిచూపును బట్టి కాదు, మన విశ్వాసముతో నడవవలసిన వారమై ఉంటున్నాము. అవును ప్రియులారా, చాలాసార్లు మనము చూసిన దాన్ని బట్టి నడుచుకుంటూ ఉన్నాము. మనకు పరిస్థితులు చాలా తీవ్రంగా కనిపిస్తూ ఉన్నాయి, అంత గందరగోళముగా అనిపిస్తూ ఉన్నాయి, అంత కూడా అస్తవ్యస్తము, ఏమీ కనిపించకుండా, ఏమీ అర్థము కాకుండా, ఏ నిర్ణయము తీసుకోవాలో, ఏ వైపుగా వెళ్ళాలో, ఎటువంటి ప్రయత్నము చేయాలో తెలియని గందరగోళము మన జీవితాల్లో ఉండొచ్చు. కానీ విశ్వాసం అనేది చాలా అవసరం. దేవుని పట్ల ఎంత నమ్మకమైతే మనము కలిగి ఉంటామో ఆ నమ్మకాన్ని ఎన్నడూ కూడా విడిచిపెట్టొద్దు. ప్రియ సహోదరి సహోదరుడా, చీకట్లో ఉన్నప్పటికీ కూడా కీర్తనకారుడు అంటున్నాడు, ఆయన నా చీకటిని వెలుగుగా చేస్తాడు. తన దేవుని పట్ల తనకున్న నమ్మకాన్ని చూడండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరో ఏదో చేస్తారు అనే నమ్మకము కాదు, నా దేవుడు నా కొరకు అన్ని చేస్తాడు అనే నమ్మకం, అది ఎంత అద్భుతమైనటువంటి అనుభవం. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఏ పరిస్థితులు సరిగా లేకపోయినా ఆ పరిస్థితుల మధ్యన నిలబడి ఈ విధముగా చెప్పు, ఈ పరిస్థితులను నా దేవుడు మార్చేస్తాడు అనే విశ్వాసముతో నమ్మి చెప్పగలగాలి. ఎంత విశ్వాసములో ఎదగడం ప్రారంభిస్తూ ఉంటామో అంతగా ఆశీర్వాదాలు మన జీవితంలో మనము చూస్తాం. అంతగా మేలులు మనము మన జీవితంలో అనుభవించగలుగుతూ ఉంటాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖన భాగము సెలవిస్తూ ఉంది, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలము దయచేయువాడని నమ్మవలెను గదా అన్న వచనము ప్రకారము విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులముగా ఉండలేము. దేవుని యొద్దకు వచ్చేవారు ఆయన ఉన్నాడు అని, ఆయనను అడుగువారు ఫలము పొందుతారు అని నమ్మాలి అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు యొద్దకు వస్తున్నాము అనంటే ప్రభు ఉన్నాడు, ఆయన అడిగింది ఇస్తాడు అనే నమ్మకాన్ని మనము పెంపొందించుకోవలసిన వారమై ఉన్నాము. కాబట్టి విశ్వాసము ద్వారానే మనము అన్నిటిని కూడా పొందుకోగలము అనేది ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు మర్చిపోవద్దు. ఆఖరిగా చూస్తే ప్రియ సహోదరి సహోదరుడా, నిరీక్షణ అనేది మన జీవితంలో విడిచిపెట్టవద్దు. ఆయన అంటున్న మాట ఏమిటంటే, చూసారా, చీకటిని వెలుగుగా నా దేవుడు చేశాడు కాదు, చేయును అనగా చేయబోతున్నాడు. వెలిగించారు కాదు, వెలిగించువాడవు వెలిగిస్తారు అంటే నా దేవుడు నా భవిష్యత్తులో నాకు ఒక గొప్ప నిరీక్షణకర్త. నా దేవుని కార్యాలు ఖచ్చితముగా నా కొరకు సిద్ధపరచబడి ఉన్నాయి. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు అనుకుంటున్నావా, ఇప్పటి వరకు నా జీవితంలో వెలుగు కనిపించలేదు, మంచిని నేను చూడలేదు, సంపూర్ణమైన ఆరోగ్యాన్ని చూడలేదు, సమాధానము చూడలేదు, మేలు చూడలేదు, చూడలేదు చూడలేదు అని ఒకవేళ ఆందోళన చెందుతున్నావా? కానీ వాక్యము నుంచి నేర్చుకునే ఒక నూతన విషయము ఈరోజు ఏమిటంటే, నేను చూస్తాను, నా దేవుడు నాకు చూపిస్తాడు, నా చీకటి తొలగిపోతుంది, నా ప్రభు నా చీకటిని, నా సమస్యలను, నా భారాలను తొలగింపజేస్తారు. వెలుగు నా జీవితంలోనికి వస్తుంది, వెలుగుతో నా జీవితాన్ని నా దేవుడు నింపుతాడు అనే విశ్వాసము, దేవుని పట్ల నిరీక్షణ మన జీవితంలో ఎంత అవసరమో మనము తెలుసుకుందాం. పరిశుద్ధ లేఖన భాగములో మనము చదివినట్లయితే, నేను నడుచు మార్గం ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణము వలె కనబడుదును అన్న వచనము ప్రకారము, అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాట ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు చెప్పగలవా? యోబు భక్తుడు అన్ని శోధనల మధ్యన, అన్ని శ్రమల మధ్యన చెప్తున్న మాట ఏమిటంటే, నేను నడుచు మార్గము నా దేవునికి తెలియను, నాకేమి తెలియదు, మనము తెలుసుకున్న ఏమి చేయలేము. ఎందుకంటే కొన్నిసార్లు మనము చాలా కష్ట మార్గాల్లో వెళ్ళవలసి వస్తుంది, అవమానాల గుండా వెళ్ళవలసి వస్తుంది, నష్టముల గుండా వెళ్ళవలసి వస్తుంది. తెలుసుకున్న ఏమి చేస్తాము? కుమిలిపోతాము, కృంగిపోతాము, వేదన చెందుతాము, భయపడతాము, ఎంతో ఆందోళనతో నిండిపోతాము. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, యోబు భక్తుడు అంటున్నాడు, నేను వెళ్ళే మార్గము నా దేవునికి తెలుసు. నా దేవునికి తెలుసు అంటే మనకు మాత్రమే తెలుసు. నేను శోధింపబడుతున్నాను. ఎందుకు శోధింపబడుతున్నాను అంటే నన్ను నా దేవుడు సువర్ణములాగా మార్చడానికి, శ్రేష్టమైనటువంటి అనుభవములోనికి నన్ను తీసుకొని వెళ్ళడానికి ఈ మార్గాన్ని, ఈ పరిస్థితులను దేవుడు నాకు అనుమతించాడు. ఎంత మంచి నిరీక్షణ చూడండి. నేను సువర్ణము వలె మారుతాను అనే నిరీక్షణ, నా దేవునికి అన్ని తెలుసు అనే నిరీక్షణ, నా దేవుడు నా కొరకు పని చేస్తున్నాడు అనే నిరీక్షణ, నా దేవుడు నా జీవితంలో ఆయన మౌనముగా ఉండలేదు, నా దేవుడు నా కొరకు అద్భుతాలు దాచిపెట్టాడు, నా కొరకు నా దేవుడు భవిష్యత్తులో మేలు అనుగ్రహించబోతున్నాడు. ఇటువంటి నిరీక్షణ మనలను ఏనాడు సిగ్గుపరచదు. ప్రియ సహోదరి సహోదరుడా, మనుషుల వైపు చూసి ఏదో చేస్తారు అనే నిరీక్షణ నిన్ను సిగ్గుపరిచి భంగపరుస్తుందేమో, కానీ నా దేవుని వలన నాకు మేలు కలుగుతుంది అని విశ్వసిస్తూ నిరీక్షిస్తున్నావే, ఎదురు చూస్తున్నావే, అది ఎన్నటికీ కూడా నిన్ను సిగ్గుపరచదు. అందుకే పరిశుద్ధ లేఖన భాగము సెలవిస్తుంది, ఆయన వైపు చూచిన వారి ముఖములు ఎన్నడూ లజ్జింపకపోవును అన్న వచనము ప్రకారము, అవును ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు వైపు చూస్తే వెలుగు కలుగుతుందని వాక్యము సెలవిస్తుంది. నా ప్రభు ఎంత మహోన్నతుడు అనంటే ఆయన చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మనలను పిలుస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అవును ప్రియులారా, నీ చీకటిని చూసి ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు కృంగిపోవద్దు. నీ పరిస్థితులను చూసి ఆందోళన చెందొద్దు. ఇదిగో నా ప్రభు చీకటిలో నుండి నిన్ను పిలువబోతున్నాడు. చీకటిని వెలుగుగా మార్చబోతున్నాడు. నీ అజ్ఞానమును లేకపోతే తెలియబడనటువంటి నీ పరిస్థితి స్థితులను నువ్వెరిగే అనుభవములోనికి దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న నిన్ను తీసుకొని రాబోతున్నాడు. నీకొక నిరీక్షణకర్తగా నా ప్రభు ఉండబోతున్నాడు. నువ్వు ప్రభు పట్ల విశ్వాసాన్ని కలిగి ఉండి ప్రభు పైన సంపూర్ణముగా ఆనుకొని దేవుని బట్టి ధైర్యము తెచ్చుకొని దేవుడే సమస్తము అనేటటువంటి అనుభవములోనికి చేరినప్పుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన నీ నా జీవితాల్లో అద్భుతాలను చూస్తాం, మేలును కనుగొంటాము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరెవరైనా సరే కృంగిపోవద్దు. ప్రభువుని ఆధారముగా చేసుకుందాం, ప్రభువుని విశ్వసిద్దాం, ప్రభువుని నిరీక్షణకర్తగా మార్చుకుందాం, మన జీవితాలను సమాధానముతో నింపుకుందాం. అట్టి రీతిగా మన జీవితాలను మన కుటుంబాలను సరిచేసుకున్నటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడు సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ ప్రేమ కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, నూతన దినములో శ్రేష్టమైనటువంటి మీ వాక్కులను బట్టి ఎంతగానో కృతజ్ఞతలను చెల్లించుకొనుచున్నాం. మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి మీకే మరొక మారు స్తోత్రాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, మా చీకటిని తొలగించి మమ్మలను వెలిగించువారు మీరు మాత్రమే. ప్రభువా, ఎంతమంది వారి జీవితాల్లో ఈ చీకటి పరిస్థితులు కలిగి ఉన్నారో ప్రభువా, కష్ట నష్టాలు, ఇరుకు ఇబ్బందులు, అవమానాలతో ఇబ్బంది పడిపోతున్నారో తండ్రి, వారందరినీ వెలిగించండి నాయనా. అయ్యా, వారికి మేలు చేయండి ప్రభువా. అయ్యా, వారిని ఆదుకోనండి నాయనా. వారి జీవితాల్లో వారు పొందవలసిన వాటన్నిటిని కూడా తండ్రి మీరు వారికి ఈ నూతన దినములో అనుగ్రహించబోతున్నందుకు మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న ప్రతి బిడ్డను బలపరచమని వేడుకొనుచున్నాను. తండ్రి, మీ వైపు చూస్తున్న వారందరి జీవితాల్లో వెలుగును కలిగించండి నాయన. ప్రభువా, మీ గొప్ప వెలుగు చేత వారి జీవితాలు నింపమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శాంతి సమాధానం లేని ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబం కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి అయ్యా బిడ్డల మధ్య శాంతి సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే యుద్ధ వాతావరణం నెలకొని ఉందో నా తండ్రి అచ్చోట మీరుండి బిడ్డల మధ్య, దేశాల మధ్య, నాయకుల మధ్య శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడవు అంటున్నావు. ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను కన్నీటితో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిన్లను విప్పి మీ పట్టజాలని విస్తారమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.